నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, సెప్టెంబర్ మాసం మొదలు కాబోతోంది. అయితే సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలితాలు ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. ఎట్లా ఉంది గ్రహ స్థితి, ఎలా ఉంది ద్వాదశ రాశులకి కూడా ఈ సెప్టెంబర్ మాసం ఎలాంటి ఫలితాలను ఇస్తోంది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్పుకుందామమ్మా. ఈ సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం గోచారంలో వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, చతుర్థ స్థానమైన కర్కాటకంలో బుధుడు వక్రించున్నాడు. సింహంలో రవి, కన్యలో శుక్రకేతువులు, ఏకాదశ స్థానమైన కుంభంలో శనేశ్వరుడు, ద్వాదశ స్థానమైన మీనంలో రాహు. ఆ రాహు మేషరాశి వారికి వ్యయంలో ఉన్నాడు. ఇది ఈ నెల గ్రహ సంచారం.
రైట్ సార్. సో ఎట్లాంటి ఫలితాలు ఇస్తుంది భాద్రపద మాసం అందున? మరి చెప్పండి సార్ మేషరాశి వారికి.
మేషరాశి వాళ్ళకి అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారు మేషరాశి కింద వస్తారు. అందరికీ తెలుసు, అయినా మళ్ళీ మనం ప్రతిసారి చెప్పుకుంటాం, ఒకసారి గుర్తు చేస్తాం.
ఒకసారి గుర్తు చేయడం. యా యా
ఈ మేషరాశి వాళ్ళకి ఈ నెలలో 4 గ్రహాలు యోగిస్తున్నాయి. నవమ వ్యయాధిపతి అయిన గురువు ద్వితీయంలో వృషభంలో ఉన్నాడు. రాస్యాధిపతి కుజుడు తృతీయంలోను, పంచమాధిపతి అయిన రవి స్వస్థానంలోనూ ఉండటం, అలాగే ఏకాదశంలో శని భగవానుడు వక్రించి ఉండటం వలన వీరికి యోగిస్తుంది. ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా ఈ రాశి స్త్రీ పురుషులకు అందరికీ కూడా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఈ నెలలో ఈ రాశి వారికి అధికారాభివృద్ధి, సర్వ సుఖ సౌఖ్యాలు, సంతాన సుఖం, కార్యసాధనయందు సఫలీకృత, కీర్తి, లాభము, ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారుల రీత్యా అభివృద్ధి గోచరిస్తుంది. ఇతరుల విషయాల్లో కానీ అనవసరమైన విషయాల్లో కానీ జోక్యం చేసుకోకుండా ఉండటం వీరికి అన్ని రకాలుగా శ్రేయస్సునిస్తుంది. అనవసరమైన విషయాల్లో జోక్యం, అనవసరమైన బాధ్యత మీద వేసుకోవడం వల్ల ఖర్చులు అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది.
అంటే లేనిపోని నెత్తినేసుకొని నేను చేసేస్తాగా అని అంటాం. ఇలాంటివి చేయకుండా ఉండటే జాగ్రత్త మంచిది. లేదా ఆ ఖర్చులకు ప్రిపేర్ అయి ఉండండి. ఒకవేళ మీద వేసుకుంటే ఉన్నాను, అయ్యో అనవసరంగా మీద పడింది అని బాధపడద్దు.
మనస్తాపం ఉండదు కదా, డబ్బులు పోయే ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు నేను పెట్టేస్తాను, నేను పెట్టేస్తాను అనుకోండా.
జరుగుతుంటాయి ఇలాంటివి.
రైట్,
అధికమైన కఠోర శ్రమకి తగిన గుర్తింపు నెమ్మదిగా లభిస్తుంది. కష్టపడి పనిచేస్తారు, దానికి గుర్తింపు అనేది కొంచెం నెమ్మదిగా లభిస్తుంది.
స్లోగా.
దైవభక్తి పెరుగుతుంది వీళ్ళకి. దైవ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొనుట, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనాలు జరుగుతాయి. సంతానం వలన సౌఖ్యము, ఆనందము లభించును. శత్రువుల వలన ఇతపూర్వం ఉన్న బాధలు, శత్రువుల వలన ఇతపూర్వం ఉన్న కష్టాలు ఈ నెలలో తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వయం వృత్తుల వారు సోమరితనాన్ని వీడి ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెడితే అన్ని కార్యక్రమాల్లోనూ విజయం లభిస్తుంది. ఇప్పుడు సొంతంగా చేసుకునే వృత్తి, ఇప్పుడు తన ఆఫీస్కి తన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, వాళ్ళు బద్దకిస్తే వ్యాపారాల్లో నష్టం వచ్చే అవకాశం ఉంటుంది.
అవును అవును, సెల్ఫ్ ఎంప్లాయిడ్ వ్యాపారం అనుకోవచ్చు.
ఎందుకంటే అడిగేవాళ్ళు లేడనుకోండి, అడిగేవాళ్ళు లేకపోతే ఇంట్లో పడుకోవాలనిపిస్తుంది. ఈ పూట వర్షం వస్తుంది, ఏ ఒక సాకులు. ఇలా బద్దకించకుండా ఉంటే బాగుంటుంది. బద్దకిస్తే నష్టపోయే సూచనలు.
Right sir.
ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెడితే అన్ని కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. ఆరోగ్యం, దేహ సౌందర్యం ఇముడుతుంది. అడుగేస్తే అన్నిటా విజయం లభిస్తుంది. ఈ నెల 17వ తారీఖు వరకు సింహంలో ఉన్న రవి కన్యలో ప్రవేశిస్తున్నాడు. అందువలన ఏ వ్యక్తి మేషరాశి వ్యక్తి ఉంటాడో వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో, వాళ్ళ పిల్లల ఆరోగ్య విషయం జాగ్రత్త వహించాలి, అప్రమత్తలో ఉండాలి, కేర్ తీసుకోవాలి.
జాగ్రత్త వహించాలా? Right sir.
లేనట్టయితే వాళ్ళకి అనారోగ్య సూచనలు, తద్వారా వీళ్ళకి దాని తాలూకా ఎఫెక్ట్, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
ఇబ్బందులు. Right sir.
So అందుకని వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, అభిషేకం, అన్నదానం, ఆర్థికంగా సహకరించకపోతే ఉన్నంతలో గోసేవ, గోవుకి గ్రాసము దానాగా తినిపించడం వలన మేలు కలుగుతుంది.
Right sir.
So ఈ నెలలో వీళ్ళు చేయకూడని పనులు,
Right sir. అయితే ఇవి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంశాలు చెప్పారు, ఎంత ఎలా మంచి ఏం జరగబోతోందని కూడా చెప్పారు. అయితే చెయ్యకూడని పనులు కూడా ఒకసారి చెప్పండి సార్, డూస్ అండ్ డోంట్స్ కూడా తెలుసుకుంటే.
చేయకూడని పనులు కూడా మనం ప్రస్తావించుకున్నాం. అయినప్పటికీ మరొకసారి చెప్పుకుందాం. తొందరపాటుతనంతో లేనిపోని విషయాల్లో, అనవసరమైన విషయాల్లో తలదూర్చకూడదు. ఇతరుల విషయాల్లో అసలు నీకు సంబంధించిన విషయాల్లో అసలు జోక్యం చేసుకోకూడదు.
రైట్.
లేనిపోని బాధ్యతలు
తినేసుకో.
అదేమంటారు, ఆర్భాటానికి పోయి, అంటే ఏదో డాంబికానికి పోయి, మీకు ఎందుకు నేను చూసేస్తాను కదా, మీకు ఎందుకు నేను చేసేస్తాను కదా అనే విషయాలను నెత్తిన వేసుకుంటే నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్త వహించాలి.
రైట్ సార్, ఇక చేయకూడని విషయాలు ఇవే డెఫినెట్ గా. ఇక పరిహారాల విషయం కూడా చెప్పండి సార్. ఏ దేవతారాధన ఖచ్చితంగా చేసుకుంటూ ఈ నెలలు కూడా పీస్ఫుల్ గా వెళ్ళాలి. మేషరాశి అంటే ఒక ఇంత దూకుడు స్వభావం ఉంటుంది వాళ్ళకి. సో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఎట్లాంటి ఆరాధన చేసుకోవాలి?
వీళ్ళు ప్రతి ఆదివారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః లేదా సం సుబ్రహ్మణ్యాయ నమః అనే ఈ మంత్రాన్ని, సం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ స్వామి ప్రదక్షిణలు, స్వామికి పూజ, స్వామి ఆలయంలో స్వామి దర్శనం చేసుకోవడం ప్రతి ఆదివారం ఉత్తమం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించుకోవచ్చు.
రైట్,
తద్వారా వాళ్ళకి ఈ మాసంలో ఉన్న శుభాశుభ మిశ్రమ ఫలితాలన్నీ కూడా శుభ ఫలితాలుగా మారి అన్ని అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. జాగ్రత్తలు చెప్పారు, చేయకూడని విషయాలు కూడా చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఒక ఇండికేషన్ ఇది డెఫినెట్ గా దీన్ని అనుసరించి ఒక ప్రశాంతవంతమైన మాసంగా మేషరాశి వారికి ఈ నెల వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.